Hi hello welcome to our channel. So ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ అన్నీ టూ కట్ శారీస్. జాయింట్ వచ్చేసి కుచ్చుల్లో వచ్చేస్తుంది, సింగిల్ జాయింట్. బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. ఎవరైనా కొంచెం కొత్తగా కావాలి, యూనిక్గా ఉండాలి అనుకున్న వాళ్ళు కంప్లీట్గా ఈ వీడియో చూడండి. అంటే న్యూ మోడల్ అనమాట, చాలా బాగున్నాయి, కొంచెం డిఫరెంట్ మోడల్స్ శారీస్ అయితే. సో కావాలనుకున్న వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసేసుకోండి. ఓన్లీ సిక్స్ శారీస్ మాత్రమే ఉన్నాయి. శారీ ప్రైస్ వచ్చేసి త్రీ సిక్స్టీ, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. నేను బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు బుక్ చేసుకున్న తర్వాత సెవెన్ డేస్ టైం పడుతుంది శారీ రిసీవ్ అవ్వడానికి. వన్స్ శారీ రిసీవ్ చేసుకున్న తర్వాత శారీ ఓపెనింగ్ వీడియో ఉంటేనే ఏమన్నా డ్యామేజెస్ వస్తే రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉంటుంది. ఓపెనింగ్ వీడియో లేకపోతే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. నేను మీకు శారీ కొరియర్ చేసేటప్పుడు కూడా చెక్ చేసే పంపిస్తాను. శారీని అయితే ఏమన్నా డ్యామేజెస్ ఉన్నాయా లేకపోతే బ్లౌజ్ ఉందా లేదా చెక్ చేసి పంపిస్తాను. సో ఫస్ట్ శారీ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. అసలు ఈ శారీస్ ఏంటంటే మిడిల్లో డిజైన్ వస్తుంది అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇట్లా మిడి మిడిల్లో డిజైన్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్గా శారీ పైన కింద సేమ్ కలర్ వస్తుంది. కొంచెం డిఫరెంట్ మోడల్, కొత్త కాన్సెప్ట్. మీరు ఇప్పుడు బాగా చూసే ఉంటారు, మైసూర్ సిల్క్ శారీస్ ఉన్నాయి కదా, ఆ మోడల్లో ఇలానే ఉంటాయి అన్నమాట. బట్ బడ్జెట్లో వచ్చాయి, చాలా చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి బ్లౌజు, బార్డర్ కలర్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ మిడిల్లో వచ్చేసి అది బ్లాక్ కలర్ కనిపిస్తుందేమో, డార్క్ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలరు. ఎవరికన్నా కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు. కానీ వేర్ చేస్తే మాత్రం కొంచెం బ్లాక్ కలర్లోనే కనిపిస్తుంది, కానీ దగ్గర నుంచి చూస్తే డార్క్ బ్లూ కలర్లో ఉంది. సో బ్లౌజ్ చూపించేసాను కదా, ఇలా వచ్చేస్తుంది. ఆల్ ఓవర్గా శారీ పైన కూడా చిన్న చిన్న ఈ లైన్స్ అన్నీ వస్తాయి. ఇదంతా వీవింగేనండి, జరీ వీవింగ్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెసర గ్రీన్ కలర్, మెహందీ గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది. అండ్ మిడిల్లో వచ్చేసి cream colour, half cream colour ఉంటుంది అనమాట. అండ్ డిజైన్ ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికి సేమ్ ఈ కలర్లోనే వచ్చేసింది బ్లౌజ్. ఇది బ్లౌజ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి pink, dark pink colour and purple colour combination, అసలు చాలా బాగుంది. అండ్ బార్డర్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఇది బార్డరు, మంచి కలర్ అండి. మిడిల్లో వచ్చేసి పర్పుల్ వచ్చేస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది, అంటే బార్డర్ కలర్లో రాకుండా పింక్ కలర్లో వచ్చింది. రన్నింగ్ వచ్చింది బ్లౌజ్ కూడా. సో ఇది బ్లౌజ్ సేమ్ సేమ్ కలర్లో వచ్చేసింది అనమాట. అసలు అన్ని కలర్స్ బాగున్నాయి. అంటే మీరు ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటాయండి. అసలు పార్టీవేర్ శారీస్ ఇవి. బట్ ఏంటంటే కట్ పీసెస్ కాబట్టి మనకు తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి, తక్కువ ప్రైస్ దొరుకుతున్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ బ్లాక్ కలరు. ఇది వచ్చేసి mustard yellow colour and black combination. Black అండి ఇది, మిడిల్లో కానీ బార్డర్ కానీ బ్లాక్ కలరు. చాలా బాగుంది అసలు. ఎవరికన్నా కావాలి అనుకుంటే వెంట వెంటనే బుక్ చేసేసుకోండి, ఎందుకంటే ఎక్కువ కలర్స్ లేవు కాబట్టి.
And one more beautiful colour అని చెప్పచ్చు, డార్క్ బ్లూ కలర్ అండ్ మిడిల్లో వచ్చేసి ఇది లైట్ పర్పుల్ కలర్ షేడ్ అనమాట. చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్లోనే వచ్చేసింది. అంటే బ్లౌజు సేమ్ ఈ బార్డర్ కలర్లో వచ్చిందనమాట. మళ్ళీ చెప్తున్నాను, త్రీ సిక్స్టీ షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. సో ఇది బ్లౌజు, బ్లౌజ్ అయితే ఇది. And last colour, last colour వచ్చేసి పింక్, పింక్ కలర్ అండ్ ఇది వచ్చేసి పీకాక్, డార్క్ పీకాక్ కలర్లో వస్తుంది ఇక్కడ. దీనికి బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్లో వచ్చింది. ఇది బ్లౌజు. సో నచ్చిన వాళ్ళు వెంటనే తీసేసుకోండి అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye.